వాళ్ళ దగ్గర ఎవరి దగ్గరైనా ఒకళ్ళ దగ్గర మాట్లాడుతున్నప్పుడు చాలా నెమ్మదిగా, నిదానంగా మాట్లాడాలి. అంతే తప్పించి గొంతు పెంచి మాట్లాడడం ఎవరైనా చేయగలుగుతారు. అది పెద్ద విషయం కాదు. గొంతు పెంచడం కాదు, మాట విలువలను పెంచుకోవడం నేర్చుకోవాలన్నమాట. మన మాటకు నెమ్మదిగా మాట్లాడి నిదానంగా వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్పి మన విలువలు మనం పెంచుకోవాలి. అంతే తప్పించి గొంతు పెంచి పెద్ద పెద్దగా అరుపులు అరిచి దానివల్ల మనకు ఏమీ ఉపయోగం ఉండదు. అలానే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. కావున మన నోటిని అదుపులో పెట్టుకోవడం మనం నేర్చుకోవాలి. ఎవరినన్నా టక్కున ఒక మాట అనేస్తాము. అన్న తర్వాత మనం రిగ్రెట్ అయ్యయ్యో వాళ్ళు నా మాట అన్నామే అని చెప్పి మనం బాధపడుతూ ఉంటాము. అలా మన ఒక మాట అనే ముందు ఒకటికి పదిసార్లు మనం ఆలోచించుకొని ఆ మాట అనతగిందా కాదా అని చెప్పి మనం తెలుసుకోవాలి. తెలుసుకొని గనక మనం మాట్లాడితే ఎదుటి వాళ్ళు మన మాటల వల్ల బాధపడకుండా ఉంటారు. వాళ్ళు హర్ట్ అయ్యారు అంటే వాళ్ళ దగ్గర నుండి కూడాను అలాంటి మాటే తిరిగి మనం కూడా వినాల్సి వస్తుంది. అప్పుడు మన ప్రా మనం కూడా ఆ భావనలకు లోనయ్యి వాళ్ళు నన్ను అన్నారు అని మనం కూడా ఫీల్ అవుతూ ఉంటాము. అందుకని మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. కావున మరి మన నోటిని మనం అదుపులో పెట్టుకోవడం మనం నేర్చుకోవాలి. కోపం అగ్గిపుల్ల లాంటిది, చటుక్కున అంటుకుంటుంది. ఆరిపోయేంత వరకు ఆగితే పర్వాలేదు. అలా కాకుండా అది ఆరిపోకముందే ఎవరిపైనైనా విసిరేస్తే అది ప్రమాదం. ఎందుకంటే అగ్గిపుల్ల వెలుగుతూ ఉన్నప్పుడు దేని మీదన్నా ఒక పెట్రోలు లేకపోతే ఇంకేదైనా అట్లా కాగితము అట్లా ఏదైనా అంటుకునే వస్తువుల మీద ఆ మండుతున్న అగ్గిపుల్ల పడింది అనుకోండి, అది చాలా పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది. అలా కాకుండా మన కోపం కూడాను అగ్గిపుల్ల లాంటిది అని చెప్పి చెప్తున్నారు. అగ్గిపుల్ల గీయంగానే ఒక నిమిషమే, ఒక సెకండే వెలుగుతుంది, తర్వాత ఆరిపోతుంది. మన కోపం కూడా అలానే ఒక సెకండే పెట్టుకొని తర్వాత దాన్ని మనం తగ్గించేసుకుంటే మనకు ఎటువంటి బాధ ఉండదు. కోపం అగ్గిపుల్ల లాంటిది, చటుక్కున అంటుకుంటుంది. ఆరిపోయేంత వరకు ఆగితే పర్వాలేదు. అలా కాకుండా అది ఆరిపోకముందే మనం విసిరేస్తే ప్రమాదం. అది మిగిలిన వాటిని కూడా కాల్చేస్తుందన్నమాట. అలానే వచ్చిన కోపాలను చల్లారే వరకు ఎవరితో మాట్లాడకండి, మౌనం వహించండి. మనకు బాగా కోపం వచ్చిందనుకోండి, ఆ కోపంలో మనం ఎదుటి వ్యక్తితో మాట్లాడామనుకోండి, అప్పుడు పొరపాటున మన నోట్లో నుండి ఏదన్నా అహంకారం పూరిత మాట ఒకటి వస్తుందనుకోండి, అప్పుడు వాళ్ళు ఎదుటి వాళ్ళు బాధపడతారు. అలా కాకుండా మనకు కోపం వచ్చినప్పుడు మనమే ఆ కోపం తగ్గేదాకా వాళ్ళతో ఎవరితోనూ మాట్లాడకుండా సైలెంట్గా మన పని మనం చేసుకున్నాం అనుకోండి, ఆ అగ్గిపుల్ల ఆరిపోయినట్టే మనం కోపం కూడా కొద్దిసేపటికి చల్లారిపోతుంది. చల్లారిన తర్వాత మనం మాట్లాడితే ఎదుటి వ్యక్తి దగ్గర మనకి ఎలాంటి అపోహలు, ఎలాంటి ఆపదలు రాకుండా ఉంటాయి. అలానే మౌనంగా ఉండడం నేర్చుకోండి. మాట్లాడే ముందు ఆవేశపడకుండా నిలకడగా మాట్లాడడం నేర్చుకోండి. మనం ఎప్పుడు కూడాను చాలా మటుకు ఎవరైనా ఇద్దరు కన్వర్జేషన్, ఇద్దరి మధ్యన సంభాషణ నడుస్తూ ఉంటే ఆ సంభాషణలో మనకు సంబంధించింది కాదు అయినా అందులో ఏదైనా మనకు తెలుసున్నా కూడా మనం కొద్దిగా మాట్లాడకుండా మౌనంగా ఉన్నాం అనుకోండి, అది మనం పూర్తి వినగలుగుతాం. అలానే మధ్యలో మన వాళ్ళ మాటల మధ్యలో దూరి మాట్లాడామనుకోండి, వాటి మాట్లాడేది కంప్లీట్ అవ్వదు, మనం మనకు కూడా మనం చెప్పదలిచింది కూడాను వాళ్ళకి అర్థం కాదు. అందుకని అందుకని మౌనంగా ఉండడం నేర్చుకోండి. మాట్లాడే ముందు ఆవేశపడకుండా నిలకడగా మాట్లాడడం నేర్చుకోండి. ఈ స్థితిని పొందాలి అంటే మౌనం పాటించడం నేర్చుకోవాలి. ధ్యానం సాధన చేయడం చాలా మంచిది. అందుకే మన గురువు గారు చెప్తూ ఉంటారు, మీ వయసు ఎంత ఉందో అంతసేపు మీరు ధ్యానంలో కూర్చోండి అని. దానిలో మన ధ్యానంలో ఉండడం వల్ల మన మనసుకు ఒక మాదిరి ప్రశాంతత ఏర్పడుతుంది. ఆ ధ్యానం వల్ల ఎదుటి వాళ్ళలో ఎట్లాంటి గుణాలు ఉన్నా కూడాను మనం ధ్యానం వల్ల నేర్చుకున్న జ్ఞానాన్ని ఆ ఎదుటి వాళ్ళ ముందు మనం ప్రదర్శిస్తే గనక మనం అందరిలో కూడాను గొప్పవారిగా నిలబడ నిలబడగలుగుతాము. ధ్యాన సాధన ద్వారానే మానసిక ప్రశాంతతను పొందగలుగుతాము. తద్వారా భావదైక్య భగవదైక్యం వైపు అడుగులు పడుతూ ఉంటాయి అన్నమాట. మనం ఎంత ధ్యానం చేస్తే దేవుడి వైపు మన అడుగులు అంత తొందరగా పడుతూ ఉంటాయి. కర్మ అంటే సాధారణంగా మనం చేసే పని అని అనుకుంటాం, కానీ నిజానికి మన ఆలోచనలే మన అసలైన కర్మలు. ఎందుకంటే మన ఆలోచనలు ఎలా ఉంటే వాటి ప్రకారమే కర్మ చేస్తూ ఉంటాము. కర్మ ప్రకారము ఫలితం కూడా ఉంటుంది. మన ఆలోచన మంచిదైతే మంచి పనులు చేస్తూ ఉంటాం. మన ఆలోచన ఒకవేళ దుర్మార్గంది అయితే కనుక మనకు తెలియకుండానే దుర్మార్గ పనులు చేస్తూ ఉంటాము. దాటి దానివల్ల మనము ప్రమాదంలో పడతాము, ఎదుటి వాళ్ళని కూడా ప్రమాదంలో పడేస్తూ ఉంటాము. అందుకంటే మన ఆలోచన ఎలా ఉంటే వాటి ప్రకారమే మనం కర్మ చేస్తూ ఉంటాము. కర్మ ప్రకారమే మనకు ఫలితాలు కూడా అందుతూ ఉంటాయి. కనుక ముందు ఆలోచనలు మంచివిగా ఉండేలా చూసుకోవాలి. మనం ఇతరుల మంచిని కోరుకున్నప్పుడు మన మంచి ఆలోచనల వలన ఏదో ఒక విధంగా మనకు మేలే జరుగుతుంది. అలా కాకుండా ఇతరులకు చెడు జరగాలని కోరుకుంటే ఆ దుష్ఫలితాన్ని ఇతరుల కంటే ముందు మనమే అనుభవింపక తప్పదన్నమాట.
ఎదుటి వాళ్ళు ఎవరన్నానో పాడైపోవాలి అని వాళ్ళకు ఖర్చు ఇందాకన్నారు. వాళ్లకు శాపాలు మనం పెట్టకూడదు. ఆ శాపాలు అనేవి మన నోట్లో నుండి వచ్చిన మాట తిరిగి మన్నే దహించి వేస్తుంది. నిన్న మనం తెలుసుకున్నాము, మన నీడ మన వెంటే ఉంటుందని. అలానే మన మాట కూడాను, మనం ఒక మాట తూలే ముందు ఆ మాట ముందు మనల్నే దహించి తర్వాత తర్వాత ఎదుటి వాళ్ళ దాకా చేరుతుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. అందుకనే మనం ఎవరైనా కోపంతో ఏదైనా ఒక మాట అనాలన్నా కూడాను ముందు మనం ముందు వెనక ఆలోచించుకొని ఆ మాట అనడం మంచిది. ఎందుకంటే అలాంటి శాపాలు ఏదన్నా మనం ఇస్తున్నాము, పెడుతున్నాము అంటే, అది తెలుగులో అంటారు శాపనార్థాలు అని. అలాంటివి మనం ఎవరితో అన్నా మనం సంభాషిస్తున్నాము అంటే అవి ఆ ఫలితాలన్నీ ముందు మనం అనుభవించిన తర్వాతే వాళ్ళకి చేరతాయని కూడా చెప్తున్నారు. ఇతరులకు చెడు జరగాలని కోరుకుంటే ఆ దుష్ఫలితాలని ఇతరుల కంటే ముందు మనమే అనుభవింపక తప్పదు. మనము అనుభవించేదంతా మన ఆలోచనల ఫలితమే. కనుక మనలో మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. తద్వారా మంచి కర్మలు జరిగి మంచి ఫలితాలు వస్తాయి. అందుకని ఏదైనాను మన నుండే ప్రతి ఒక్కటి కూడాను రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. మనం మాట్లాడే మాటలు, మనం మా చేసే చేతలు, ఇవన్నీ కూడాను ప్రతి ఒక్కటి మన నుండే ఇతరుల దాకా చేరుతాయి. కాబట్టి ముందు మన సత్ప్రవర్తన, మన ప్రవర్తన మనం మంచిగా మార్చుకోగలిగితే ఎదుటి వాళ్లకు ఎలాంటి హాని మన వల్ల కలగదు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారండి. మరి ఈ మంచి నాలుగు మాటలు అందరూ శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలండి. జై గురుదత్త.